Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి. మీకు నా వీడియోస్ అన్నీ మీకు రావాలి అంటే ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఆల్ అనే బటన్ కనబడుతుంది, ప్రెస్ చేయండి. సో అలాగే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మ్యూచువల్ ఫండ్ సంబంధించి, ఇన్సూరెన్స్ సంబంధించి ఎన్నో విషయాలు మనము మాట్లాడాం. వాటికి సంబంధించిన విషయాలు మీకు తెలియాలంటే డిస్క్రిప్షన్లో ప్లే లింక్ ఇస్తున్నాను. సో ఆ యొక్క playlist ద్వారా మీరు వెళ్ళి ఆ లింకును ప్రెస్ చేస్తే మీకు అన్ని వీడియోస్ అనేది వస్తాయి. దయచేసి మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతాయి. మన యొక్క ఛానల్ కూడా బూస్ట్ అవుతుంది. అలాగే మన వీడియోస్ కూడా ప్రమోట్ అవుతాయి. ఈరోజు మీరు తమ్నైల్లో చూసినట్లు ఉచిత బస్సు గురించి మనం మాట్లాడుకుందాం. సో నేను కొన్ని పాయింట్స్ నేను రాసి పెట్టుకున్నా దీని గురించి, లాభ నష్టాలు ఏంటి అనేది, ఎవరికి లాభం ఎవరికి నష్టం అని ఒక 2 పాయింట్స్ నేను రాసి పెట్టుకున్నాను. సో ఇది జస్ట్ జనరల్ టాపిక్, అంటే అందరికీ మనకి కామన్ పాయింటే, మనందరికీ తెలిసిన పాయింట్ అది. అయినా కూడా ఒకసారి మీకు ప్రాక్టికల్గా చెప్తే బాగుంటుంది అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేను ఈరోజు మా అనంతపురంలో బస్ స్టాండ్ కూడా వెళ్ళాను. కిటకిటలాడుతోంది. సో మొత్తం అందరూ హ్యాపీగా బస్సుల్లో జర్నీ చేస్తున్నారు. మరి నేను ఒక బస్ కండక్టర్ని అడిగితే ఆయన చెప్పేది ఏంటంటే, చాలా బిజీగా ఉంది సార్, మాకు స్కెడ్యూల్ హెవీ, అంటే ఎక్కువ మంది వస్తున్నారు. ఎందుకంటే ఇది అందరూ మహిళలందరూ జర్నీ చేయడానికి ఉపయోగపడేది కాబట్టి ఫ్లో పెరిగిపోయింది అని చెప్తున్నాడు. సో చాలా సంతోషకరమైన విషయమే. అయితే మనము టాపిక్లోకి వెళ్దాం. ఎవరికి లాభము ఎవరికి నష్టం. మొట్టమొదటిగా మనము లాభం వచ్చేసి మహిళలందరికండి. మన ఆంధ్రప్రదేశ్లో ఇది ఇంప్లిమెంట్ చేశారు, తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేశారు, కర్ణాటకలో కూడా ఇంప్లిమెంట్ చేశారు. మహిళలందరికీ 100% నిజంగా అది లాభకరమైందే, ఎవరు కూడా కాదనకి లేదు. ఎందుకంటే ప్రతి ఇంట్లో మహిళలు ప్రధానమైన పాత్ర వహిస్తారు కాబట్టి మనకు తల్లైనా, చెల్లైనా, మనకు భార్య అయినా, సో అక్క అయినా మనకు మహిళ చాలా ప్రముఖమైంది. ఎవరి ఇంట్లో అయినా కూడా అమ్మ తర్వాతే మనకు రెండవది అనమాట. సో కాబట్టి మహిళలకు నిజంగా ఇది గొప్ప వరమే. ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి పురుషుడు హర్షిస్తాడు మహిళలు హ్యాపీగా ఉంటే. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళు కంఫర్ట్గా ఉంటే, వాళ్ళు కంఫర్ట్గా హ్యాపీగా ఉంటే 100% ఆ కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. సో ఇదైతే 100% నేను చెప్పగలుగుతాను మనస్ఫూర్తిగా. సో మహిళలకు. సో మరి ఎవరికి నష్టం అంటే చిన్న చిన్న పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ చేసుకుంటుంటారు కదా, so like public transport vehicles, తర్వాత వాటి మీద ఆధారపడిన వాళ్ళకి మాత్రము ఖచ్చితంగా చాలా మటుకు నష్టమే, దాన్ని ఎవరు కూడా పూడ్చలేరు. ప్రాక్టికల్గా చెప్తున్నా అది. ఎందుకంటే ఇప్పుడు సపోజు ఈరోజు 2000 రూపాయలు 1000 రూపాయలు సంపాదించుకుంటున్నారు అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్, అది ఏదైనా కావచ్చు, దాదాపు సగం ఆదాయం పడిపోతుంది. ఓకే, సో దానివల్ల ఎన్ని నష్టాలు ఉంటాయో నేను చెప్తాను, మళ్ళీ చెప్తాను. తర్వాత లాభము ఎవరికి అంటే చిరు వ్యాపారులకి. అంటే మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తుంటారు కదా, సో తమ యొక్క సరుకుల్ని సపోజ్ సరుకులు కావచ్చు, కాయగూరలు కావచ్చు, ఈ వెజిటబుల్స్ ఇవి ఉంటాయి కదా, వారు వారి ప్రదేశాల నుంచి ఎక్కడైనా కానీ ఉన్నటువంటి ప్రదేశం నుంచి, వారి ఊరి నుంచి, సపోజ్ ఒక విలేజ్లో నుంచి వాళ్ళు వస్తూ ఉంటారు మహిళలు. సో వారి యొక్క అమ్మే ప్రదేశాలు ఇప్పుడు అనంతపురం లాంటి టౌను, లేదంటే మండల హెడ్ క్వార్టర్స్ కానీ తాలూకా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి వాళ్ళు అవి అమ్ముకుంటారు కదా, ఈ వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు, తర్వాత చిన్న చిన్న సరుకులు, చిన్న చిన్న వ్యాపారాలు, రకరకాల వ్యాపారాలు ఉంటాయి కదా మనకి ఇంటి ముందర వచ్చి అమ్ముతూ ఉంటారు కదా. వాళ్ళందరూ మరి ఉచితంగా బస్సులో వాళ్ళకి సంబంధించిన వ్యాపారం సంబంధించిన చిన్న చిన్న వస్తువులు వేసుకొని రావడానికి ఫ్రీ ట్రావెల్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది తగ్గిపోతుంది. ఇంకా ఎవరు నష్టపోతారు అంటే ఆటోలు ఓనర్సు మరియు డ్రైవ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఓనర్లు ఉంటారు ఆటోలకి, వాళ్ళు ఆటో లక్షలు పెట్టి కొంటారు. సో ఆ పెట్రోల్ ఆటోలు కావచ్చు, డీజిల్ ఆటోలు కావచ్చు, ఈవీ ఆటోలు కావచ్చు, ఏదైనా ట్రాన్స్పోర్ట్ వెహికల్సే కదా, వాటికి ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. సో ఓనర్లకి చాలా నష్టం వస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు నీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కే వాళ్ళు తగ్గిపోయే కొద్దీ మహిళలు ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు ఫ్రీ బస్కి ఎక్కడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి పల్లెల నుంచి కానీ రూట్ ఆటోలు ఉంటాయి. టౌన్లో కూడా మోస్ట్లీ టౌన్ ఆటోలు అంటే అంత ఎఫెక్ట్ రాకపోవచ్చు, ఎందుకంటే టౌన్లో తిరిగే లోకల్ ఆటోస్ కాబట్టి మనము బస్సులో ఎక్కం. టౌన్ సర్వీస్లో మామూలుగా ప్రైవేట్ సర్వీసులు ఉంటాయి కొన్ని. అయితే సిటీలలో మెట్రో సర్వీసెస్ ఉంటాయి, అవి చాలా ఎఫెక్ట్ పడతాయి. ఇప్పుడు మెట్రోలో ఎక్కేస్తారు, ఆటోలో ఎక్కరు ఇంకా, ఎందుకంటే కొంచెం లేట్ అయినా పర్లే వెయిట్ చేసి మెట్రో సర్వీసెస్ ఉంటాయి, సిటీ సర్వీసెస్ ఉంటాయి, వాటిలో ఎక్కుతారనమాట. సో అక్కడ కూడా ఆటో వాళ్ళకి, లోకల్ టౌన్ ఆటో వాళ్ళకి చాలా లాస్ అయ్యే అవకాశం ఉంది. సో తర్వాత రూట్ ఆటోస్ పల్లెలకు వెళ్తుంటారు కదా, వాళ్ళకు చాలా లాస్. ఓనర్స్కి ఈఎంఐలు కట్టుకోవడం కానీ, తర్వాత ఆదాయం పడిపోతుంది, లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నేను కనుక్కున్నా, మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ అనుభవాలు చెప్పారు. అలాగే డ్రైవర్స్ అంటే ఆటోలు డ్రైవ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా పాపం, అంటే ఓనర్స్ కాలేరు కదా, అందరూ ఓనర్స్ కాలేరు కదా. సో కొంతమంది ఓనర్కి ఆటోకి బాడీగా చెల్లించి డ్రైవ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఉపాధి కూడా చాలా మటుకు పడిపోతుంది. ఎందుకంటే ఓనర్కి వాళ్ళు ప్రతిరోజు బాడీ కట్టాలి, తర్వాత వాళ్ళు వాళ్ళ జీవనోపాధి కోసం డబ్బులు మిగిలించుకోవాలి, తర్వాత డీజిల్ పెట్రోల్ కానీ ఏదైనా కానీ వాళ్ళు నింపుకోవాలి ఆటోలో. సో వాళ్ళు కూడా ఆదాయం పడిపోతుంది కదా, ఖచ్చితంగా పడిపోతుంది. అంటే 50% అయితే పడిపోతుంది, 50% పడకపోయినా. ఎందుకంటే అందరూ మహిళలే జర్నీ చేస్తున్నారా అంటే అలాని కాదు. ఇప్పుడు జెంట్స్ పురుషులు జర్నీ చేస్తుంటారు, మహిళలు జర్నీ చేస్తుంటారు. కానీ మహిళలు జర్నీ చేసే యొక్క పర్సెంటేజ్ అనేది బస్సుల్లో చాలా ప్రయాణం చేయడానికి వాళ్ళు మొగ్గు చూపడం వల్ల ఉచితంగా అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఈ ఎఫెక్ట్ అనేది ఆటోస్ డ్రైవర్స్ ఓనర్స్ మీద కూడా పడుతుంది. పాపం వాళ్ళకి ఆదాయం మీద చాలా వరకు పడే అవకాశం ఉంది. అలాగే ఇక ట్రావెల్ కార్స్ ఓనర్స్కి మరియు డ్రైవర్లకు కూడా పడుతుంది. ఇప్పుడు కార్లు, ట్రావెలింగ్ కార్లు ఉంటాయి మనకి. ఇప్పుడు ఉదాహరణకి అనంతపురం నుంచి కడపకి కార్ తీసుకొని పోదామనుకునే కొంతమంది ఇప్పుడు మహిళలు జర్నీ చేసే వాటి యొక్క అంటే ఫ్యామిలీస్ అంటే అందరూ ఒకసారి కారులో, సొంత కారు ఉంటే కార్లో వెళ్ళిపోతారు, లేదంటే బాడీ కారు ఉంటే బాడీ అంతా విడివిడిగా వెళ్ళరు కాబట్టి ఖచ్చితంగా అది స్పెషల్లీ మహిళలు జర్నీ చేయాలనుకున్న కార్లలో పోవాలనుకున్నటువంటి వారి అయితే బస్సులలో జర్నీ చేయడానికి మొగ్గు చూపిస్తారు. ఒక గ్రూప్గా ఒక ఇద్దరు ముగ్గురు స్నేహితులు కలిసి మనం ఇంకో ఊరికి వెళ్దాం, లేకపోతే ఇంకొక ఎక్కడికైనా వాళ్ళకి నచ్చిన ప్రదేశాలకు వెళ్దాం అనుకున్న వాళ్ళు బస్సులో పోదాం, మనకి ఛార్జీలు ఫ్రీ కదా అని వెళ్ళిపోతారు. ఇంతకుముందు అయితే కార్లు తీసుకొని ఒక ఐదు మంది మాట్లాడుకొని వెళ్ళిపోయేవాళ్ళు. సో ఇది కూడా పడుతుంది. అది కూడా కార్స్ ట్రావెల్స్ ఓనర్లకి డ్రైవర్లకు కూడా ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా చూపిస్తుంది. వాళ్ళ ఆదాయం కూడా దెబ్బతింటుంది కొంచెం వరకు. తర్వాత చిన్న చిన్న సరుకులు ఈ కాయగూరలు సరఫరా చేసే గూడ్స్ వెహికల్స్ ఉంటాయి కదా, అంటే మహిళలు ఎక్కువ ఈ ట్రాన్స్పోర్టు వెహికల్స్, ఈ గూడ్స్ వెహికల్స్ వాడుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు సపోజు ఒక పల్లె నుంచి వచ్చేటప్పుడు ఒక ఆటోలో వాళ్ళు కాయగూరలు అన్నీ అక్కడ నుంచి తెచ్చుకొని, రైతుల దగ్గర తెచ్చుకొని, లేకపోతే వాళ్ళే రైతులు అయితే తెచ్చుకొని వాళ్ళు ఆటోలు వేసుకొని రావడము, ఇక్కడ అమ్మడం లాంటివి చేస్తూ ఉంటారు. సో అలాంటి చిన్న చిన్న గూడ్స్ సరఫరా చేసే వెహికల్స్ మీద కూడా ఓనర్స్కి డ్రైవర్స్ కూడా ఎఫెక్ట్ పడవచ్చు, పడే అవకాశం కూడా ఉంది. సో తర్వాత ఇంకా లాభాలు వేసుకుంటే మనకు ఇంకా ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు మహిళలు తమ ప్రయాణ ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ప్రయాణ ఖర్చు అనేది లేదు కాబట్టి మహిళలు ప్రయాణం చేయడానికి మరి ఎంత దూరం ప్రయాణం చేసినా కూడా స్టేట్లో కొన్ని సర్వీసులు మనకు ఫ్రీగానే ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అయినా నిదానమైనా మనకు ఉచితంగా జర్నీ చేస్తున్నామంటే ఎవరైనా కానీ మొగ్గు చూపిస్తారు. కాబట్టి ఆఫీసెస్కు వెళ్ళే వాళ్ళు ప్రైవేటు ఉద్యోగులైనా ప్రభుత్వ ఉద్యోగులైనా, సో ఉదాహరణకి టౌన్ హెడ్ క్వార్టర్స్లో ఆఫీసెస్ ఉంటాయి. ప్రైవేట్ ఉద్యోగులు పల్లెల నుంచి వచ్చి చాలామంది మహిళలు పనిచేస్తూ ఉంటారు. సో స్టూడెంట్స్ కానీ మహిళలు వాళ్ళకి ప్రయాణ ఖర్చు తగ్గిపోతాయి కాబట్టి వాళ్ళకి చాలా మేలు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా వేరే వేరే ఊర్లలో ఉద్యోగాలు చేస్తుంటారు, హెడ్ క్వార్టర్స్లో ఉంటారు. వాళ్ళు మండలాల్లో పోయి టీచర్లు కానీ రకరకాల రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలామంది ఉద్యోగస్తులు వాళ్ళు వెళ్ళి మహిళలు పాపం వాళ్ళకి చాలా మటుకు లాభపడతారు. తర్వాత సెక్యూరిటీ విషయానికి వస్తే లాభం ఏంటంటే మెయిన్ మహిళలకు ప్రభుత్వ బస్సుల్లో జర్నీలు చేస్తారు కాబట్టి అటు ఇటు అయినా కూడా సెక్యూర్డ్గా వాళ్ళు ఊరికి చేరుకుంటారు. సో ఎలాంటివి అంటే వేరే ఇప్పుడు చాలా మీకు తెలుసు రకరకాల సమస్యలు మహిళలకు ఎదురవుతుంటాయి ట్రాన్స్పోర్ట్లో. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే వాళ్ళు వేరే ఊరు నుంచి ఒంటరిగా రాత్రి లేట్ అయినప్పుడు ఇట్లా జరిగినప్పుడు చాలా అగత్యాలు కూడా ప్రతిరోజు జరుగుతున్నాయి. అయితే సెక్యూర్డ్గా వాళ్ళు బస్సులో కాబట్టి ఒక పద్ధతిగా ప్రభుత్వ బస్సులు డ్రైవర్లు కూడా బాధ్యతాయుతంగా వాళ్ళు డ్రైవ్ చేస్తూ ఉంటారు కాబట్టి సెక్యూరిటీ పరంగా మహిళలు బాగా సేఫ్గా జర్నీ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అలాగే మరి లాభాలు ఇంకా చూసినట్లయితే మహిళలు చేసే చిరు వ్యాపారాల ద్వారా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తగ్గుతాయి కాబట్టి వెజిటబుల్స్ ధరలు తగ్గచ్చు. చిన్న చిన్న సరుకులు వెజిటబుల్స్ ఖరీదు చాలా మటుకు తగ్గుతాయి. ఎట్లా అంటారా, మీరు ఎక్కడైనా మార్కెట్లో వెళ్ళండి, ఈ కూరగాయలు కాయగూరలు అమ్మే చోట ప్రతి చోట ఒక చిన్న చిన్న బుట్టలు పెట్టుకొని వాళ్ళు ఆకుకూరలు కానీ ఇలా వెజిటబుల్స్ తర్వాత ఇలాంటివి పల్లెల నుంచి తెచ్చుకొని వాళ్ళు రైతుల నుంచి కొనుక్కొచ్చుకొని అక్కడ రైతుకు ఎంతో కొంత చెల్లించి వాళ్ళు వచ్చి చిన్న బుట్టలో పెట్టుకొని అమ్ముకుంటుంటారు. చిన్న చిన్న వ్యాపారస్తులు పాపం పేదవాళ్ళు. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉండవు కాబట్టి మామూలుగానే వాళ్ళు కొంచెం మనం బార్గెన్, ఇప్పుడు ఉదాహరణకి పాలకూర 10 రూపాయలకి 4 ఇస్తారు, 4 ఇస్తామన్నారు అనుకోండి కట్టలు, మనము 10 రూపాయలకి 6 ఇస్తామని అడుగుతాం, అప్పుడు వాళ్ళు 5 ఇస్తారు. సో ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు లేనప్పుడు కొంచెము ఇంకా లిబరల్గా అంటే ఇంకో కట్ట కూడా వాళ్ళు ఇవ్వడానికి ఇష్టపడతారు, అంటే రేటు తగ్గిపోతాయి కొంచెం మటుకు. అది నిజంగా 100% అది మంచి బెనిఫిట్ ప్రజలకి.
సో మహిళా రైతులు కూడా, మహిళా రైతులు వాళ్ళు సొంతంగా చిన్న చిన్న పంటలు పండిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క పంటల్ని వాళ్ళు టౌన్కి కానీ, మండల హెడ్ క్వార్టర్స్ కానీ, సిటీలకు కానీ తెచ్చుకొని హ్యాపీగా డైరెక్ట్గా అంటే ప్రతిరోజు వాళ్ళు అమ్ముకోవడానికి కూడా మంచి అవకాశం ఉంది. అలాగే సో ఇంకా ప్రత్యక్షంగా మహిళలకి ఇది చాలా లాభదాయకమైనది. సో ఎవరు కూడా మరి ఎలాంటి టికెట్ లేకుండా హ్యాపీగా మన ఆంధ్ర అంతా, ఆంధ్రప్రదేశ్ అంతా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా తిరగచ్చు. పరోక్షంగా సామాన్య మధ్యతరగతి ప్రజలకి, వారి కుటుంబాలకి ఖచ్చితంగా ఇది లాభకరమైనది. ఎందుకంటే ప్రతి ఇంట్లో మహిళ అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది కాబట్టి, ప్రతి ఇంట్లో మహిళలు ఉంటారు కాబట్టి అందరికీ ఇది చాలా ఉపయోగపడేదే, లాభకరమైనదే. మరి నష్టపోయేవారు కూడా ఉన్నారు, మీకు ఆల్రెడీ నేను చెప్పాను. సో మరి దానికి ప్రత్యామ్నాయం ఏంటనేది అది ప్రభుత్వమే ఆలోచించాలి, ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే అది ఇప్పుడు ప్రజల, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కంటే ప్రజలే ఎక్కువ ఉంటారు ఎక్కడైనా కానీ. ప్రజలు ఎక్కువ ఉంటేనే ట్రాన్స్పోర్ట్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది పెరుగుతుంది. సో మనకు జనాభా ఎక్కువ ఉండడం వల్లనే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది పెరిగింది. సో చాలా దేశాల్లో మీరు గమనించినట్లయితే ఇంటర్నేషనల్ కంట్రీస్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేని, అసలు ఇప్పుడు అమెరికాలో మీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండదు, సొంతంగా కార్లో తిరగాల్సిందే మీరు. మనకు చేయి ఆపితే ఆటోలు, చేయి ఆపితే బస్సులు అట్లా కనబడవు అక్కడ. సో ఒక టైం టు టైము చాలా దూరం జర్నీ చేయాలంటే మాత్రమే మీకు ఉంటే, లేదంటే ట్యాక్సీలు తీసుకోవాలి. ట్యాక్సీలు తీసుకుంటే తడిచి తడిసి మోపడేంత అవుతుంది అనమాట. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది తక్కువ జనాభా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉండడం అనేది చాలా కష్టం. అదే ఎక్కువ జనాభా ఉండే ప్రదేశాల్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, ఆటోలు, కమర్షియల్ కార్లు, తర్వాత ఈ వెహికల్స్, గూడ్స్ వెహికల్స్ ఇవన్నీ ఎందుకు ఎక్కువ ఉంటాయంటే అక్కడ అవసరం ఉంటుంది కాబట్టి, నీడ్ ఉంటుంది కాబట్టి, జనాభా ఎక్కువ ఉంది కాబట్టి చాలామంది ఆ విధంగా కూడా ఉపాధి పొందుకుంటుంటారు కదా పరోక్షంగా. మరి అది చాలా మటుకు ఎఫెక్ట్ పడినట్లే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద. సో ఏదేమైనా కానీ మరి ఇది మహిళలందరికీ మంచి జరిగింది కాబట్టి మరి అందరికీ ఒకసారి నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. All the best, happy journey, సురక్షితంగా జర్నీ చేయండి, సేఫ్గా మీరు మీ ఇంటికి మీరు చేరుకోండి. అవసరమైతేనే ఎక్కండి బస్సు. అంటే మనము అవసరం లేకుండా ఊరికినే జర్నీ చేశామనుకోండి, మీరు అలా జర్నీ చేయడం వల్ల ఎవరైనా అవసరాల్లో ఉన్నవారు జర్నీ చేసే అవకాశాన్ని పోగొట్టుకుంటారు రద్దీ పెరగడం వల్ల. సో కాబట్టి చాలామందికి మనము వీడియోలు చూస్తుంటాం కదా, అవసరం లేకుండా కూడా బ్రష్ చేసుకుంటూ డ్రైవ్ చేసిన బస్సులో ఎక్కినట్టు రకరకాల వీడియోలన్నీ మనకి ఇంతకుముందు తెలంగాణలో ఫ్రీ బస్ అయినప్పుడు వీడియోస్ అన్నీ వైరల్ అయిపోయాయి కదా. సో ఏదేమైనా కానీ ఒక బస్సులో మనము సేఫ్గా ఒక 40 నుంచి 50 మంది జర్నీ చేయగలుగుతాము. దాంట్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. అంతకు మించి అంటే బస్సు మీద కూడా భారం పడుతుంది. తర్వాత డ్రైవర్ కూడా చాలా ఇబ్బంది, కండక్టర్ ఇబ్బంది పడతాడు. కాబట్టి అవసరమైతే మాత్రం జర్నీలు పెట్టుకోండి. మన యొక్క ప్లేస్లో వేరే వాళ్ళకు అవకాశం అన్నా కలుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.